కర్పూరపు పూగుత్తులతో సమానుడు. పూగుత్తులు అనే మాట మనం ఆలోచించినప్పుడు గుత్తి, పూల గుత్తి, పూలు గుత్తులుగా వారు అల్లుతారు, లేక పూలు గుత్తులుగా మనకు అప్పుడప్పుడు బజార్లో అమ్ముతారు. పూగుత్తులు అనే మాట మనం ఆలోచిస్తున్నప్పుడు అవి అనేకములైన పూలు కానీ గుత్తుగా చేస్తారు. ఈ మాటలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటనగా, త్రిత్వమైన దేవుడు, త్రియేక దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు పూగుత్తిగా ఆయన త్రిత్వముగా మనకు కనబడుతున్నాడు అనే సత్యాన్ని మరవకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. పూగుత్తులు అనగానే ఏకత్వం కనబడుతుంది. ఆ ఏకత్వంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటనగా, ఆయనే జనతైక కుమారుడు, ఆయనే మంచి కాపరి, ఆయనే నిజమైన ద్రాక్షవల్లి, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. వాక్యం వింటున్న నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, నా ప్రియ బిడ్డలారా, పూగుత్తులతో సమానుడైన ఆ యేసు ప్రభు మీద ఆధారపడి మీరు జీవించాలని నేను కోరుకుంటూ మనస్సారా మిమ్మల్ని దీవిస్తూ అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం విన్న ప్రతి బిడ్డకు నిండారుగా దయచేయునుగాక. ఆమేన్.
మనం ఆదివారం సండే చర్చికి వెళ్ళిపోయి ఆదివారం సండేలో మనం వర్షిప్లో లేకపోతే వాక్యంలో పాల్గొని మనం దేవుడి యొక్క నూతన నిబంధనని నమ్ముతున్నాము, నేను పశ్చాత్తాప పొందాను అనే విధంగా ఉండదు. ఆదివారము మనం దేవుడి యొక్క సన్నిధిలో వాక్యం విన్నాము, మన జీవితాల్లో పశ్చాత్తాప అనుభవం పొందాము అనంటే దానికి తగ్గట్టు దినదినము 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 పరిశుద్ధంగా మనం జీవించాలి. అనగా ప్రస్తుత ప్రవర్తన, ప్రజెంట్ బిహేవియర్, అనగా everyday behaviour will decide the future blessings in our life అనేది గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి, ప్రస్తుత ప్రవర్తన మన జీవితాలు ఏ విధంగా ఉంది అనేది ఎప్పుడైనా ఆలోచించామా? మన జీవితాల్లో సండే ఉన్నంత పరిశుద్ధత, సండేలో ఉన్నంత నిబద్ధత, సండేలో ఇచ్చేంత అటెండెన్సు, ప్రతిరోజు దేవుని వాక్యం చదవడంలో, ప్రతిరోజు దేవుని యందు ప్రార్థన చేయడంలో, ప్రతిరోజు దేవుడి యొక్క పరిశుద్ధత అనగా నీతిగా న్యాయంగా జీవించే ఒక ఆలోచన కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. That is what this chapter is all about. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా ఇంకొక విషయం చాలా ప్రాముఖ్యంగా ఈ అధ్యాయంలో మనం చదవబోతున్నాం. ఏంటిదనగా, ఈ అధ్యాయంలో ఇతను ఎడారి మతం వారు లేకపోతే ఫలానా విదేశీ దేవుడు అనే విధంగా మాట్లాడే విధంగా ఉంటుంది. కానీ యెషయా భక్తుడు ఆ కాలంలోనే రాసినది, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ బట్టి ఆ కాలంలోనే ఈ అధ్యాయంలో రాయబడింది అనేది గ్రహించాలి. ఈ అధ్యాయంలో రాయబడ్డది నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉన్నదంటే ఆ రక్షణ మన మధ్యలో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడి రూపంలో, అనగా క్రీస్తు శరీరధారుడై లోకానికి వచ్చి ఆయన మరణ పునరుద్ధానం ద్వారా మనకు ఒక రక్షణ కలిగించి ఆ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మన జీవితాల్లో దినదినము పరిశుద్ధంగా జీవించే ఒక గొప్ప అవకాశాన్ని మన జీవితాల్లో దేవుడు దయచేశాడు. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈరోజు మీరు ఆలోచించండి. ఆశీర్వాదాలు కావాలనే ప్రాకుళ్ళాట, ఆశీర్వాదాలు స్వస్థతలు కావాలి అనే ఒక వాంఛ, ప్రతిరోజు మనం పరిశుద్ధంగా జీవించాలనే వాంఛ ఉందా? God will definitely bless. ఆయన ఆశీర్వాదాలకి కారణభూతుడైన దేవుడు, ఆయన మనల్ని ధన్యతలో జీవించేటట్టు చేయగలిగిన దేవుడు. ఆయన మనల్ నుంచి కోరుకునేది నీతిగా, న్యాయంగా, దినదినము పరిశుద్ధంగా జీవించాలని కోరుకుంటున్నారు. ఈరోజు మనం ఆ విధంగా జీవిస్తున్నాం. ఆలోచించండి మన జీవితాలలో ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? నీ ఆలోచనలు ఏ విధంగా నడిపిస్తున్నాయి? ఈరోజు ఎక్కడ చూసినా ఎంత బాధాకరం. ఒక బ్యాట్ కోసం 27 కోట్లు ఒక 10 సంవత్సరాలు పాపని చంపే ఒక్క పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. డబ్బుల కోసము లేకపోతే వేధిస్తున్నారని చెప్పి ముక్కలు ముక్కలుగా నరికే రోజుల్లో మనం ఉన్నాం. ఒక మాటను పట్టుకొని విడాకులు ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నాం. ఒక మాటను పట్టుకొని అక్రమ సంబంధాల్లో వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. ఎవరో ప్రవర్తనను తీసుకొచ్చి మనపై రుద్ది మనతో కొట్లాడే పరిస్థితులు ఉన్నాం. ఇంకా బాధాకరం, ఈ వీడియోలో చూడండి, ఇంకా బాధాకరం. ఎవరికైతే మనం సహాయకరంగా ఉన్నామో, ఎవరికైతే వారి కష్టాలలో మనం తోడుగా ఉన్నామో, ఎవరైతే గాయపడి ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో అలాంటి సమయంలో మనం తోడుండి సహాయపడ్డామో, వారే మన గోతులు దవ్వేవారుగా ఉన్నారు, వారే మనల్ని కాటేసేవారుగా ఉన్నారు, వారే మనల్ని నిందించేవారుగా ఉన్నారు, వారే మన జీవితాల్లో మనల్ని బాధ పెట్టేవారుగా ఉన్నారు, వారే మన జీవితాల్లో మనకు అమర్యాదగా ఇచ్చేవారుగా ఉన్నారు. ఈ వీడియోలో పాముకి మనిషికి తేడా లేకుండా అయిపోయింది. మీరు ఆలోచించాలి, పాముకి మనిషికి తేడా లేకుండా అయిపోయే రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. కానీ నా విజ్ఞాపన, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చేతులు జోడించి విజ్ఞాపిస్తున్నాను, మన జీవితంలో ప్రస్తుత ప్రవర్తన చాలా ప్రాముఖ్యం. The present behaviour will decide the future blessings అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఏ విధంగా ఆలోచించాలి తెలుసా? The world will live without you. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకం నువ్వు లేకుండా ముందు కొనసాగుతుంది, కానీ నీవు నేను దేవుడు లేకుండా ముందు కొనసాగలేము అని అంత విశ్వాసంలో మనం జీవించాలి. అంత గొప్ప నమ్మకంతో మనం జీవించాలి అనేది మనం గ్రహించాలి.